ప్పుడు నేను అసలు కథ చెప్పలేదు చాలా మంది ఫస్ట్ ఆఫ్ ఆల్ శివ కథ లేదు స్టార్ట్ అవుతుంది వెరీ సింపుల్ స్టోరీ అది నేనేంటి కాలేజ్ చూపిస్తే క్రేన్ అలా కింద వచ్చి ప్యాన్ చేస్తే ఒక టైర్ ఒకటి ఆ రోడ్ క్రాస్ చేసాడు ఈ ఇంటర్ ఇది ఇలా ఇలా నేను షార్ట్లు షార్ట్లు డిస్క్రైబ్ చేసినందుకు నాకు అనుకున్న స్టూడెంట్స్కి అంత ఒక ట్రస్ట్ వచ్చేసింది నా మీద అంటే ఈ నో సినిమా అనే అనే ఫీలింగ్ వచ్చింది వాళ్ళు ఫస్ట్ నా కథ కథ నచ్చినందుకు ఎవరు వాళ్ళు దే కుడ్ బిలీవ్ దట్ నో బడీ ఎవర్ నారేటెడ్ స్టోరీ ఇన్ షార్ట్స్ అది కూడా ఓపెనింగ్ సీన్ ఒకటే చెప్పినాను ఇంకా గుర్తుంది సురేంద్ర కాంటికి అని రోడ్ నెంబర్ ఫోర్టీన్ రెస్టారెంట్ ఉండేది అక్కడ నేను మధ్యాహ్నం నేను శివ ఓపెనింగ్ సీన్ చెప్తే సురేంద్ర అసలు ఎక్సైట్మెంట్ తో టైం చేతులు పట్టిమ్ సార్ ఎందుకంటే మొత్తం రెండున్నర గంటలు కథ చెప్తే గానీ ఒప్పుకోవడానికి కూడా భయపడే ఒక సీన్ అది కూడా ఆ ఇండ్రీలోంటే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మీకు కొత్తగా వచ్చి డైరెక్టర్స్ ఎక్స్పీరియన్స్ లేకుండా చేసిన వాళ్ళు ఇంపాసిబుల్ నెక్స్ట్ ఇంపాసిబిలిటీ అది నేను అందుకే నేను ఆ టైంలో రెండున్నర గంటలు ఒక రైటర్ వచ్చి కూర్చొచ్చి కూర్చొని చెప్తే గాని అప్పుడు కూడా భయపడుతూ భయపడుతూ సినిమాలు తీసే రోజుల్లో మీరు ఒక సీన్ షార్ట్ డివిజన్ చెప్తే మరి అది మీ గొప్పతనమా గొప్పతనం చెప్పాలి హండ్రెడ్ పర్సెంట్ సురేంద్ర ఆల్సో ఇస్ అ వెరీ ఎడ్యుకేటెడ్ పర్సన్ ఆయన కూడా అప్పుడే యూఎస్ నుంచి వచ్చి అది అంటే ఈజ్ నాట్ లైక్ ఎ టిపికల్ ప్రొడ్యూసర్ ఆయన ఎడ్యుకేషన్ ఆయనకున్న సెన్సిటివిటీ హిజ్ పర్సనాలిటీ ఆల్ ఆఫ్ దెమ్ టుగెదర్ డెఫినెట్లీ అంటే ఆయన వచ్చినప్పుడు కూడా ఆయన సేపు రావు గారి ఇల్లు బేస్డ్ ఆన్ సౌండ్ ఆఫ్ మ్యూజిక్ లేకపోతే ఇలా ఇలా ఉండేది ఆయన థాట్స్ అనే

ఇవన్నీ పక్కన పెడితే వేర్ డూ యూ ఫైండ్ యువర్ సెల్ఫ్ ఇన్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ టుడే అని చెప్తే అడిగితే ఏం చెప్తారు సార్ ఐనెస్ట్ అండి ఇప్పుడు ఇప్పుడు నాకు ఎప్పుడు ఎవరు ఎయిర్పోర్ట్ కలుస్తారు సార్ ఎగ్జాంపుల్ చెప్తున్నా ఒక ఒక ఫీమేల్ షీ టోల్డ్ మీ దట్ రాత్రి నా ఫేవరెట్ రాత్రి నా ఫేవరెట్ సినిమా అయితే అమ్మాయి ఏజ్ ఏంటి నైన్టీన్ వన్ రాతి సినిమా వచ్చి థర్టీ రిలీజ్ అయిపోయింది అంటే ఆ అమ్మాయి పుట్టిన తర్వాత పదిహేళ్ళు ఆ సినిమా వచ్చి రిలీజ్ అయ్యాక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ టెన్ ఇయర్స్ తర్వాత ఈ అమ్మాయి పుట్టింది ఎక్కడ చూసి ఉంటుంది ఆబ్వియస్గా టీవీలో ఎక్కడ చూస్తుంది అంటే ఆ సినిమా అప్పుడు తీసింది ఈ జనరేషన్ కూడా ఎంతో కొంత ఎవరెవరు ఎవరు ఒకళ్ళు ఇద్దరు కనెక్ట్ అవుతుందంటే అది ఇట్ ఈస్ లైక్ లీవింగ్ ఫుట్ ప్రింట్ ఆ ఫుడ్ ప్రింట్ ఎంతమందికి తగిలింది చూసారు ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు అనేది ఇట్స్ ఇట్స్ ఎనీబడీస్ గ్యాస్ ఈవెన్ ఐ సే అప్పుడు అది అంతే అది ఎవరు చూసారు ఎప్పుడు చూశారు ఎందుకు చూశారు అని ఎందుకంటే నేను పర్సనల్గా నేను అసలు ట్రాక్ చేయను నాకు నిన్న ఒక వర్క్ అయిపోతే నేను మర్చిపోతాను ఎందుకంటే ఐఎమ్ కాన్స్టెంట్లీ లివింగ్ ఇన్ ద ఫ్యూచర్ ఎక్సైట్మెంట్ నేను ఇవాళ ఏం చేస్తున్నా రేపు ఏం చేయాలనుకుంటున్నాను అని తప్పిస్తే ఐ ఎరేజ్ మై ఎంటైర్ పాస్ట్ ఓకే అబ్సల్యూట్గా అంటే అంటే ఈ లేటెస్ట్గా మీరు తీసిన సినిమాలు చేసిన సినిమాలు మీ ప్రయోగాలు ఇవన్నీ వీటిని మీరు బాగా ఎంజాయ్ చేశారండి మీరు నేను ప్రతి న్యూస్ ఎంజాయ్ చేస్తాను ఇప్పుడు వర్క్ అనేది ఏంటి ఒక మూవీ ఉంది అనుకోండి ఇట్ ఈస్ ఆఫ్ డిసిషన్స్ విచ్ ఆర్ టేకింగ్ ఓవర్ ఎ లాంగ్ పీరియడ్ ఆఫ్ టైం ఆల్ ఆఫ్ దెమ్ కమ్ టుగెదర్ కమింగ్ టుగెదర్ ఎవరికి డైరెక్టర్ ఎప్పుడు రాదు అది ఆడియన్స్కి వస్తుంది మీరు ఇక్కడ ఒక డెసిషన్ ఇవాళ మధ్యాహ్నం ఒకటి అది మార్చాం ఏదో షార్ట్ తీసాం ఇలా ఇలా పెట్టి ఇన్ ద ప్రాసెస్ ఆఫ్ దట్ యూ విల్ నెవర్ హ్యావ్ ఎ టోటాలిటీ విచ్ ఇస్ ద రీజన్ మెనీ డైరెక్టర్స్ గెట్ ఫెయిల్ సర్ప్రైజ్ విత్ ఎందుకు బికాస్ మన మనం ఇంత ఆలోచించి ఎంత ఇన్నిసార్లు ఆలోచించి డిస్కషన్లు చేసి చేస్తే ఆడియన్స్ ఏమో రెండు గంటల్లో బాగాలేదని చెప్పేస్తే అది ఎలాగో పాసిబుల్ అది అండ్ దిస్ ఈస్ సంథింగ్ విచ్ హ్యాపెన్స్ ఎవ్రీబడి ఎవ్రీబడి ఎవ్రీ టైమ్ అప్పుడు అది దానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీరు ఏ టైంలో ఏ మూడ్లో ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో మీరు ఒక డెసిషన్ తీసుకున్నారో అదే మైండ్ సెట్ తోటి ఆడియన్స్ అని అనేవి థియేటర్లోకి రాడు వాడి మైండ్ సెట్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది వాడు నిన్న సినిమా చూసాడు ఆ టైప్ సినిమా ఏం చూశాడు లేకపోతే దాని గురించి ఏం ఎక్స్పెక్ట్ చేసాడు ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి రకరకాల ఫ్యాక్టర్స్ అది ఏ డైరెక్టర్ కూడా తీసుకోలేడు పరిగణలోకి తీసుకుంటాం అనేది ఇంపాసిబుల్ అది ఇంపాసిబుల్ అంటే మీరు అన్నారు కాబట్టి దానికి ఇప్పుడున్న ప్రెసెంట్ కాంటెక్స్ట్ ప్రెసెంట్ సెనేరియో అని మిక్స్ చేస్తే ఈ మధ్య రిలీజ్ అయిన సినిమాలు బాగా డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద బడ్జెట్స్ అంటే మంచి రిసెప్షన్ ఉన్న హీరోలు చేసిన సినిమాలు కూడా చాలా వరస్ట్ ఫ్లాప్స్ అవుతున్నాయి మీరు గమనించరలేదు ఐ వుంట్ సే ఈ మధ్యలో నేను చెప్పను థింక్ ఇట్ హ్యాపెన్స్ ఐ మీన్ ఆల్ ద టైమ్ ఇట్ హ్యాపెన్స్ అండ్ ఎక్స్పెక్టెడ్ ఫిలిమ్స్ ఫీల్ అవడానికి ఈ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఎస్పెషల్లీ పెద్ద సినిమాలు అంటే బిగ్ బడ్జెట్ మీరు వంద కోట్లు తొంభై కోట్లు చెప్తారు చూడండి ఐ దర్ మచ్ మోర్ డిఫికల్ట్ ఫర్ ఎనీ ఎనీబడీ టు అండర్స్టాండ్ ఎలా తయారవుతున్నాయి ఎందుకంటే ద నంబర్ ఆఫ్ పీపుల్ ఇన్వాల్వ్ ఇక్కడ సీజీ వస్తుంది అక్కడ ఏదో ఇది వస్తుంది అని ఎవరికి ఆడి ఏదేదో ఊహించుకుంటారు అది మొత్తం అయ్యి ఫైనల్ చూసినంత వరకు ఎవరికి తెలియదు ఇంపాసిబుల్ ఎగ్జాక్ట్లీ డైరెక్టర్ కూడా తెలియదు డైరెక్టర్ డైరెక్టర్ కూడా తెలియదు ఎందుకు తెలియదు అంటే డైరెక్టర్ కూడా సీన్ కన్సీవ్ చేసినప్పుడే తను ఆల్రెడీ ఎక్సైట్ అయిపోయాడు దాని తర్వాత సీన్ తీస్తున్నప్పుడు యాక్టర్ బలి చేశాడని అని చప్పట్లు కొట్టేసి ఒకరిని ఒకరు భోజనం జరిగి ఉంటారు అది కూడా ఎక్సైట్ అయ్యాడు అది లో పండదు ఎందుకు పండదు అంటే అదే అని చెప్తున్నా ఇతను అనుకున్నప్పుడు ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మండరత్నం రావణ్ అని సినిమా తీశారు దాంట్లో ఈ క్యారెక్టర్ అంటే నేను హిందీ సినిమా చెప్తాను అది తెలుగులో ఎవరు చేశారు గుర్తులేదు అభిషేక్ బచ్చను ఎలా అంటూ ఉంటాడు అది థియేటర్లో చూస్తూ ఉంటే ఎందుకని తలూపుతాడు అని ఎవరికి అది అందరూ మామూలు చూసుకుంటున్నాడు థియేటర్లో అది చేసినప్పుడు అలా నేను బయటకు వచ్చి అభిషేక్ని ఫోన్ చేసి అడిగాను ఏంటి అభిషేక్ వాట్ ఈజ్ వాట్ షేకింగ్ యూర్ హెడ్ అంటే మండరత్నం అభిషేక్ ఆఫీస్లో డిస్కషన్ చేస్తున్నప్పుడు రావణాసుడికి పది తల్లలు ఉంటాయి కానీ ఫిజికల్గా మీరు కాంటెంపరీ దాంట్లో తీసారు కాబట్టి మీకు పది తల్లు ఉండలేవు అప్పుడు పది ఆలోచనలు ఉంటాయి ఒకేసారి ఆ పది ఆలోచనలు ఉంటే అన్నింటిని విధులిచ్చేసుకుని ఒక డెసిషన్ వస్తాడంట అది వాళ్ళిద్దరూ అనుకున్నారు అది ఆడియన్స్కి చెప్పలే ఇప్పుడు మణిరత్నం అంత సీనియర్ డైరెక్టర్ అభిషేక్ లాంటి యాక్టరు వాళ్ళ మిస్టేక్ చేశారంటే మనకి ఫులిష్ అనిపిస్తుంది కానీ అది ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్పాను అప్పుడు మీరు అనుకున్నది అవతలలోడు పర్సీవ్ చేయడానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జాము రాత్రి సాంగ్ ఉంది క్షణక్షణంలో మీరు రాకముందుకున్నాడు ఆ పాట అది క్షణక్షణం చాలా పెద్ద ఫ్లాప్ అయింది రిలీజ్ అయినప్పుడు ఓకే ఒక డిస్ట్రిబ్యూటరు నైజాం డిస్ట్రిబ్యూటర్ అతను మన మన ప్రొడ్యూసర్ తోటి అది ఒక నేషనల్ ఫేమ్ శ్రీదేవిని పెట్టుకుని ఒక్క డ్రెస్ వేసి కూర్చోబెట్టి పాడిస్తాడు ఎంత పొగరండి ఆడికి అని నన్ను బూతులు ఇచ్చాడు నాకు నిజమనిపించింది ఇది మీరు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అది కరెక్ట్ అనిపించింది అప్పుడు ఒక ఫేమస్ జర్నలిస్టు అంటే మీరు ఆ రోజు ఫోన్లో మాట్లాడతా మీరు అసలు కూర్చోబెట్టి అసలు కదపకుండా ముఖ కలవలితో పాడిచ్చారని ఎంత గొప్పగా ఉన్నారు ఇప్పుడు మీరు ఉన్నారు డిస్ట్రిబ్యూటర్ ఉన్నాడు మీ ఇద్దరు ఎవరు ఆడియన్స్ అనుకోవాలి నేను అదే అది పాయింట్ సో ఇప్పుడు నేనేం చేశాను నేను అసలు ఎందుకు తీసాను చెప్తాను అది క్షణ క్షణం సినిమా తీసిన ఒకే ఒక్క రీజన్ నేను సీదేవ్ గారిని ఇంప్రెస్ చేయడానికి ఓ శ్రీదేవి గారిని ఇంప్రెస్ చేయటం నా దర్శకత్వ చక్క చక్యంతో అది ఒక్కటే నాకు మోటివ్ ఇంకేమి ఆలోచించలేదు దాని గురించి అప్పుడు శ్రీదేవి గారు ఏంటంటే ఆ టైంలో షివ్ పుటాన్ లిటిల్ వెయిట్ అండ్ ఆవిడ ఎక్స్పోజింగ్ అన్ని చేయట్లేదు ఇప్పుడు నేను మాస్టర్జీ లేకపోతే అంతకు ముందు సినిమాల్లో హిమ్మత్ వాళ్ళ సినిమాలు చాలా ఎక్స్పోజింగ్ చేశాను నా ఉద్దేశం అలా తీయల కానీ ఎప్పుడైతే ఆవిడ ఇలాంటి వెయిట్ ఆన్ చేశానండి ఆ డ్రస్సులు వేస్తున్నా బాగుండదు అది ఇది అని చెప్తే ఇంకా అప్పుడు నేను అది చూపెట్టలేనప్పుడు ఉట్టి మొహ యూజ్ చేసి ఏం చేద్దాం అనే ఐడియా వచ్చింది శ్రీదేవ్ గారి మొహాన్ని దాంట్లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ ఉన్న సటిలిటీస్ న్యూయాన్సెస్ అనేది చేయటానికి మొత్తం క్లోజ్అప్స్ లో చేయడానికి అలా కూర్చోబెట్టేసి శ్రీదేవి క్లోజప్ మీద పెట్టింది కానీ అది మీరు అంటున్నారు కానీ ఆ డిస్ట్రిబ్యూటర్ అప్పుడు అంటే ఇప్పుడు ఆ రోజుల్లో రిలీజ్ అయినప్పుడు శ్రీదేవి గారి చాలా డాన్సులు గీన్స్ అలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తారు అందరూ మిస్టర్ ఇండియా ఆ సినిమాలో చాల్ బాస్ అని దాని తర్వాత చూస్తే ఏదో చాలా ఒక అదేంటి ఒక స్టిఫిల్ చేసేసిన ఫీలింగ్ వచ్చింది నేను అతనే రిప్రజెంట్ చేయడానికి కూడా అంటలేదు ఒక్కటే కారణం కూడా నేను అంటలేదు నేను వ్యూ పాయింట్స్ చెప్తున్నా అలాగే ఇప్పుడు మీరు నాగేంద్ర అనే జర్నలిస్ట్ ఒక వ్యూ పాయింట్ ఉంది ఆ డిస్ట్రిబ్యూటర్గా ఉంది ఇంకోటి సుబ్బారావుగా ఉంది అప్పారావుగా ఉంది నాకు ఉంది వీళ్ళందరూ కూడా ఆడియన్స్ అవును సార్ ఏళ్ళల్లో ఎవరికి మ్యాచ్ అవుతుందని ఏ డైరెక్టర్కి తెలియటం అనేది ఇంపాసిబుల్ సేమ్ సీన్ ఒకటి నచ్చుతుంది ఇంకోటి నచ్చదు ఆ టేస్ట్ డిఫరెన్స్ ఉన్నప్పుడు కామన్ గా కనెక్ట్ అవటం అనేది ప్యూర్లీ యాక్సిడెంటల్ గా అవుతుంది అది నేను చెప్పేది ఎగ్జాక్ట్లీ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి